మనం చూసే ఈ బ్లూ లైన్ వచ్చేసి కాంపౌండ్ వాల్, గ్రీన్ లైన్లో పెట్టిండేది వచ్చేసి మనం కట్టుకున్నటువంటి ఇల్లు. ఇట్లా ఉండాలన్నమాట. ఇప్పుడు మనము ఉత్తరం వైపు చూస్తున్నట్లయితే ఖాళీ జాగా ఎక్కువ ఉంది, తూర్పు వైపు చూసినా ఖాళీ జాగా ఎక్కువ ఉంది. ఎందుకు ఈ విధంగా చేయాలి అంటే ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చేటటువంటి సూర్యకిరణాలు చాలా పవర్ఫుల్గా ఉంటాయి. అందువల్ల ఈ సూర్యరశ్మిని పీలిస్తే కానీ, ఈ సూర్యరశ్మి చెట్ల మీద పడినా, ఈ సూర్యరశ్మి మన ఇంటి లోపల పడినా మనకు దివ్యమైన అనుభూతి కలుగుతుంది. దీనివల్ల మనకు ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. అందువల్లనే మనం ఏం చేయాలంటే ఇక్కడ మనము తూర్పు సైడ్ కానీ ఉత్తరం వైపు కానీ మనం ఖాళీ జాగా ఎక్కువ ఉండాలన్నమాట. భీష్ముడు కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలోనే చనిపోతాడు, ఆ కాలం మంచిది అని. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఉత్తరంలో కానీ తూర్పులో కానీ పెద్ద పెద్ద చెట్లను మనము పెట్టకూడదు. పెట్టమంటే ఏమైపోతుంది అంటే సూర్యుడి నుంచి వచ్చేటటువంటి కిరణాలు, మంచి కిరణాలు ఇంటి మీద పడి పడకుండా మనకు మంచి జరగవు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా తూర్పు కానీ ఉత్తరం కానీ ఖాళీ ఉంచండి, చెట్లు నాటొద్దండి. ఇంట్లో పడే నీటి వాటము ఎలా ఉండాలో మనం చూద్దాం. ఇంట్లో నీటి వాటం ఎలా ఉండాలి అంటే నైరుతి మూలలో ఎత్తు ఉండాలి. నైరుతి మూలలో ఉండేటటువంటి నీళ్లు ఆగ్నేయానికి పోవాలి. ఆగ్నేయంలో ఉండేటటువంటి నీళ్లు వాయువ్యానికి పోవాలి. వాయువ్యంలో ఉండేటటువంటి నీళ్లు ఈశాన్యానికి పోవాలి. ఈ విధంగా త్రీ స్టెప్స్ అన్నమాట. ఇట్లా ఏటవాలుగా మనము ఉండే మాదిరిగా చూసుకోవాల్సి ఉంటుంది. ఇది జెడ్ ఆకారంలో ఉంటుంది, జ్ఞాపకం పెట్టుకోండి. కొంతమంది ఫ్లోరింగ్స్ ఇంట్లో వేసుకునేటప్పుడు దక్షిణం వైపు ఎత్తుగాను ఉత్తరం వైపు తక్కువగాను వేసుకుంటారు. బ్రహ్మాండంగా వేసుకోవచ్చు. కాకపోతే ఉత్తరం వైపు వేసుకునేటప్పుడు ఆగ్నేయం కంటే వాయువ్యము కొంచెం తక్కువలో ఉండే మాదిరి చూసుకోవాలా. వాయువ్యం కంటే ఈశాన్యం కొంచెం లోతుగా ఉండే మాదిరి మనం చూసుకోవాలా. కాబట్టి ఫ్లోరింగ్ వేసుకునేటప్పుడు ఈ జాగ్రత్తలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మర్చిపోవద్దు. అంతేకాకుండా ఈశాన్యం మూలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా బరువులు పెట్టకూడదు. మనము మెయిన్ హాల్లో చైర్లు వేసుకున్నా లేదా సోఫాలు వేసుకుంటే కూడా ఎప్పుడూ కూడా హాల్లో దక్షిణం వైపు కానీ లేదా పడమర వైపు కానీ మనము సోఫాలు చైర్లు వేసుకునే మాదిరిగా చూడండి. ఉత్తరము ఖాళీ వదలండి, తూర్పు ఖాళీ వదలండి. ధన్యవాదాలు.